అద్భుతం. ఈ ఐపీఎల్ సీజన్లో first super over match, DC versus RR match first super over మ్యాచ్గా తయారైంది. మిస్సైల్ స్టార్క్, మిచెల్ స్టార్క్ కాస్త మిస్సైల్ స్టార్క్గా మారిపోయి ఆఖరి ఓవర్ని అద్భుతంగా బౌలింగ్ చేయడంతో సూపర్ ఓవర్కి దారితీసింది. ఆ సూపర్ ఓవర్లో కూడా ఇంకా అద్భుతంగా మళ్ళీ మిచెల్ స్టార్క్ బౌలింగ్ వేయడం, ఆ తర్వాత 13 పరుగులు చేయాల్సిన చోట, 11 పరుగులు చేయాల్సిన చోట కేఎల్ రాహుల్, స్టబ్స్ కలిసి 13 పరుగులు స్కోర్ చేయడంతో అద్భుతమైన విజయాన్ని DC అందుకుంది. ఈ మ్యాచ్ అంతా ఎంత ఉత్కంఠభరితంగా సాగింది, ఏం జరిగింది అనేది మాట్లాడుకునే ముందు ఇది స్థిరగా శ్రీరామ్. మన ఛానల్ వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వేదాంత ఛానల్తో పాటు క్రికెట్ వేదాంత, జనరల్ వేదాంత, ఇలా రకరకాల ఛానల్స్ ఉన్నాయి. భక్తి వేదాంత ఛానల్ ఉంది. వీటన్నింటినీ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. ఇంకెందుకు ఆలస్యం, మెయిన్ వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. ముందుగా బ్యాటింగ్ చేసిన DC మళ్ళీ ఓపెనర్ ఫ్రేజర్ మెక్గుర్క్ మళ్ళీ ఫెయిల్ అయ్యాడు. వరుసగా ఆరో మ్యాచ్ ఏదో వరుసపెట్టి ఫెయిల్ అయ్యాడు. తర్వాత అభిషేక్ పోరెల్ బాగా ఆడాడు, 49 పరుగులతో బాగా ఆడాడు. కరుణ్ నాయర్ 0 పరుగులకే రన్అట్ అయ్యాడు. లేని చోట అనవసరమైన పరుగుకి ట్రై చేసి పోరెల్ అవతల పక్క నుంచి వద్దు వద్దు అంటున్నా కూడా వెళ్ళిపోదామని ప్రయత్నం చేసి మళ్ళీ వెనక్కి తిరిగి రాలేక రన్అట్ అయిపోయాడు. ముందు మ్యాచ్లో అవకాశం వచ్చి 50+ రన్స్, 89 అంత కొట్టినట్టున్నాడు. సెంచరీ కూడా చేస్తాడు అనుకున్నాం. సరే, ఆ ఫామ్ని కంటిన్యూ చేస్తాడనుకుంటే తన దురదృష్టం మళ్ళీ చాలా కాలం నుంచి వెంటాడుతున్న మళ్ళీ దురదృష్టం మళ్ళీ వెంటాడింది. అనవసరంగా రన్అట్ అయ్యి వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. తర్వాత కేఎల్ రాహుల్ 32 బాల్స్లో 38 పరుగులు, అలాగే స్టబ్స్ 18 బాల్స్లో 34 పరుగులు. కేఎల్ రాహుల్ చాలా స్లోగా ఆడాడు, ఇద్దరు స్లోగా ఆడారు. యాక్చువల్గా స్టబ్స్ కూడా ముందు చాలా స్లోగా ఆడాడు, తర్వాత తర్వాత కొంచెం స్టబ్స్ కొట్టాడు. కానీ కేఎల్ రాహుల్ అయితే 32 బాల్స్లో 38 పరుగులు. దీనివల్ల ఏమైంది, అశుతోష్ శర్మ వచ్చి 11 బాల్స్లో 15 రన్స్ మాత్రమే చేశాడు. అంటే చాలా చాలా తక్కువ రన్స్ ప్రతి ఓవర్కి. అనవసరమైన ఓవర్ డిఫెన్స్ ఆడడం వల్ల కేవలం 189, 88 పరుగులు మాత్రమే చేయగలిగారు. సరే, వీళ్ళల్లో బౌలర్స్లో ఎవరికి వచ్చిన వికెట్లు అంటే మహేష్ తీక్షణకి ఒక వికెట్ వచ్చింది, హసరంగాకి ఒక వికెట్ వచ్చింది, అలాగే ఆర్చర్కి 2 వికెట్లు వచ్చినాయి. అది పరిస్థితి. సో దీనికి సమాధానంగా మళ్ళీ RR ఎలా ఆడారంటే మళ్ళీ జైస్వాల్ కొద్దిగా పర్వాలేదు అనిపించాడు, బాగా ఆడాడు, 51 పరుగులు చేశాడు వరుసగా మూడో హాఫ్ సెంచరీ. మొదట్లో వరుస పెట్టి ఫెయిల్యూర్స్, ఇప్పుడు వరుస పెట్టి వరుస పెట్టి మూడు మూడు వరుసగా హాఫ్ సెంచరీలు చేశాడు. sanjusamson 19 పరుగుల్లో 31 పరుగులు బాగా ఆడుతున్నాడు అనుకున్న టైంలో కొంచెం కడుపులో నొప్పిలాగా ఏదో సైడ్ ఏదో నొప్పిలాగా వచ్చి రిటైర్డ్ హట్ అయిపోయి వెళ్ళిపోయాడు. రియాన్ పరాగ్ 11 పరుగులు 11 బంతుల్లో కేవలం 8 పరుగులు మాత్రమే చేసి అవుట్ అయిపోయాడు, బాగా నిరుత్సాహపరిచాడు. దీని మీద ఇతని బ్యాటింగ్ మీద పెద్ద చర్చ జరిగింది ఏంటంటే ఇతని బ్యాట్ మీద ఏ స్టిక్కర్ లేకుండా వచ్చాడు. అంటే ఇతనికి బ్యాట్ని స్పాన్సర్ చేయడానికి కూడా ఎవరు ముందుకు రాలేదు ఈ సీజన్లో అనేది కామెంటేటర్స్ మాట్లాడిన మాట. అంటే ఇతను బాగా ఆడితే అప్పుడు స్పాన్సర్లు వస్తారు, అప్పుడు స్టిక్కర్లు వస్తాయి. ప్రస్తుతానికి ఏ స్టిక్కర్ లేదంటే అతని బ్యాట్ని స్పాన్సర్ చేసేవాళ్ళు లేరు అని అర్థం అనేది కామెంటేటర్స్ మాట్లాడిన మాట. మరి ఇప్పటికి ఇతనికి మరి ఆ బ్యాట్ మీద స్టిక్కర్లు ఎప్పుడు వస్తాయో, స్పాన్సర్లు ఎప్పటికి వస్తారో చూడాలి. మరి ఇలాగే ఆడితే మరి స్పాన్సర్లు రావడం కష్టం. తర్వాత నితీష్ రాణా మళ్ళీ ఇంకొక మంచి ఇన్నింగ్స్ ఆడాడు, 51 పరుగులు చేశాడు, 28 బంతుల్లో 51 పరుగులు చేశాడు. తన అంతకుముందు మొన్న మ్యాచ్లో సరిగా ఆడలేదు కానీ దాని ముందు మ్యాచ్లో ఒక హాఫ్ సెంచరీ చేశాడు. సో మొత్తానికి అయితే ఫామ్లోకి వచ్చాడు నితీష్ రాణా, ఫామ్లోకి వచ్చాడు, ఆ ఫామ్ను కొనసాగిస్తున్నాడు. తర్వాత ధ్రువ్ జురేల్ 17 బంతుల్లో 26 పరుగులు చేశాడు. హెట్మేర్ లాస్ట్లో వచ్చి 9 బంతుల్లో 15 పరుగులతో నాట్అవుట్గా ఉన్నాడు. అయితే ఇక్కడ వీళ్ళు చేసిన చాలా చాలా పెద్ద తప్పులు హెట్మేర్ అలాగే ధ్రువ్ జురేల్ చేసిన తప్పు, అవి ప్రత్యేకించి ధ్రువ్ జురేల్ చేసిన తప్పే సూపర్ ఓవర్కి అవకాశం కల్పించింది. మిచెల్ స్టార్క్ వరుస పెట్టి యార్కర్ల మీద యార్కర్లు, యార్కర్ మీద యార్కర్లు వేస్తున్నాడు. అలాంటి టైంలో హెట్మేర్ కొట్టిన ఒక బంతి మిడాన్లోకి వెళ్ళింది. మిడాన్లోకి వెళ్ళిన బంతికి 2 పరుగులు చేయాల్సిన చోట ఎందుకనో మరి ధ్రువ్ జురేల్ ఒక పరుగు మాత్రమే చేశాడు. అక్కడ తేడా వచ్చేసింది. దాని తర్వాత అప్పటికి 2 బంతుల్లో 3 పరుగులు చేయాల్సిన చోట కేవలం ఒక పరుగు మాత్రమే వచ్చింది. ఆఖరికి బంతికి ఒక బంతికే 2 పరుగులు తీయాల్సిన పరిస్థితి, 2 పరుగులు తీయలేకపోతే సూపర్ ఓవర్. ఆ బంతికి ధ్రువ్ జురేల్ పాపం కాన్ఫిడెంట్గా ఉన్నాడు, కొట్టేస్తాను అనుకున్నట్టున్నాడు. మళ్ళీ ఒక యార్కర్ లాంటి బాల్ వేసేసరికి కేవలం ఒక పరుగు మాత్రమే వచ్చి సూపర్ ఓవర్కి వెళ్ళింది. నిజంగా మిచెల్ స్టార్క్ మిస్సైల్స్ లాగా వేసాడు బాల్స్, యార్కర్ మీద యార్కర్, యార్కర్ మీద యార్కర్, యార్కర్ మీద యార్కర్ వేస్తూనే ఉన్నాడు. దాంతో ఇద్దరిది స్కోర్లు సమానం అయిపోయినాయి, 188 188 వెళ్ళిపోయి ఇద్దరిది సమానం అయిపోయింది, సూపర్ ఓవర్కి వెళ్ళింది. సూపర్ ఓవర్లో కూడా మళ్ళా Mitchell Starc first batting, RR first batting చేసింది. మిచెల్ స్టార్క్ వేసిన ఆ ఓవర్లో 4 బంతుల్లో హెట్మేర్ 6 పరుగులు మాత్రమే చేశాడు.
రియాన్ పరాగ్ 2 బంతుల్లో 4 పరుగులు మాత్రమే చేశాడు. ఇది పరిస్థితి. అయితే ఇక్కడ ధ్రువ్ జురేల్ రన్అట్, ఇక్కడ రన్అట్లు అవ్వడం అనేది 2 రన్అట్లు అయినాయి, ఒకటి కూడా కాదు, 2 రన్అట్లు. ఆ రన్అట్లో కూడా ఒకటి నో బాల్, ఒక వైడ్, దానికి కూడా రన్అట్ అయిపోయి, అంటే ఫ్రీ హిట్ వచ్చింది, ఫ్రీ హిట్ వచ్చిన దగ్గర కూడా రన్అట్ అయ్యారు. సో కొట్టవలసిన దానికన్నా తక్కువ కొట్టారు. కేవలం ఒకటే 4, రియాన్ పరాగ్కి ఒక 4, అలాగే హెట్మేర్కి ఒక 4 వచ్చింది. మిగతా బంతులు కొట్టలేకపోయారు. దాంతో కేవలం 11 పరుగులు మాత్రమే చేయగలిగారు. ఈ 11 పరుగులకి సమాధానంగా ఎవరు ఆడతారు అంటే కేఎల్ రాహుల్, స్టబ్స్ వచ్చారు. ఫస్ట్ కేఎల్ రాహుల్ 7 పరుగులు చేశాడు. ఆ 7 పరుగుల్లో ఒక 4 ఉంది. ఆఖరిలో ఒక బాల్ని 6 కొట్టేసి ఇంకా ఇంకా బాల్స్ ఉండంగానే, ఇంకా 2 బాల్స్ ఉండంగానే విజయాన్ని సాధించారు. స్టబ్స్ 4 6 కొట్టేశాడు. 3 కొట్టాల్సిన చోట 6 కొట్టేసి అద్భుతమైన విజయాన్ని సాధించారు. సో మళ్ళీ ఈ మ్యాచ్లో చెప్పుకోవాలంటే సూపర్ ఓవర్లో బాగా ఆడిన కేఎల్ రాహుల్, స్టబ్స్, అలాగే మిచెల్ స్టార్క్. ముఖ్యంగా ఈ మా మ్యాచ్కి హీరో ఎవరయ్యా అంటే మిచెల్ స్టార్క్. మామూలుగా ఆడిన దాంట్లో ఆఖరి ఓవర్లో అద్భుతంగా బౌలింగ్ చేసి యార్కర్ల మీద యార్కర్లు వేసి అద్భుతంగా వాళ్ళు కట్టడి చేసి సూపర్ ఓవర్ వచ్చేలాగా చేశాడు. సూపర్ ఓవర్లో కూడా మళ్ళీ తనే బౌలింగ్ చేసి కేవలం 11 పరుగులకే కట్టడి చేశాడు. 11 పరుగులకే కట్టడి చేయడం వల్లనే ఈజీగా వాళ్ళకి వికెట్ విన్ అనేది ఢిల్లీకి వచ్చింది. సో ఢిల్లీ మళ్ళీ విన్నింగ్ ట్రాక్లో పడింది. RR మరి పరిస్థితి ఏంటంటే ఇంకా కొంచెం టేబుల్లో మళ్ళీ కొంచెం ఇంకా కిందకి జారిపోయినట్టే పరిస్థితి. ముందు ఒక 2 మ్యాచ్లు ఓడిపోయారు, తర్వాత 2 మ్యాచ్లు గెలిచారు, మళ్ళీ తర్వాత 2 మ్యాచ్లు ఓడిపోయారు. సరే ఈ మ్యాచ్ అయినా గెలుస్తారు అనుకుంటే మళ్ళీ ఈ మ్యాచ్ కూడా మళ్ళీ ఓడిపోయారు. సో దీంతో టేబుల్లో RR కిందకి జారింది, ఢిల్లీ పైకి వెళ్ళింది. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది. ఇలాంటి సూపర్ ఓవర్ మ్యాచ్లు మళ్ళీ ఏమైనా మనం చూడగలుగుతామా ఏంటనేది మళ్ళీ వేచి చూద్దాం. ఈరోజు వీడియో ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ వేదాంత ఛానల్, అలాగే క్రికెట్ వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.